సార్, మీరు స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. మిత్రులారా, బైరెడ్డిపల్లి మండలం పెద్ద సెల్లారగుంట గ్రామంలో ఒక మహిళ బాలిక పైన ఒక ముగ్గురు వ్యక్తులు వీక్షణారహితంగా దాడి చేసి కొట్టినారు. ఆ కొట్టిన దాడిలో ఆ పాపకి ఎముకలు కూడా కొంచెము ఫ్రాక్చర్ అయినాయి. హాస్పిటల్ కూడా పోయినది. ఎందుకంటే ఈ గ్రామాల్లో ఈ చిన్న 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 సమస్యలకి పెద్ద గొడవలు తెచ్చుకొని ఆసుపత్రికి, అదేవిధంగా కోర్టులకి, పోలీస్ స్టేషన్కి పోవద్దని చెప్పేసి కూడా మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా అనేక మందికి అవగాహన కల్పిస్తున్నా కూడా ఇప్పుడు కూడా అదే వాతావరణాన్ని వాళ్ళు అమలుపరుస్తూ ఈ విధంగా ఆ పాప ఒంటరిగా ఉంటే, ఆ పాప వాళ్ళ అక్కను కొడతా ఉంటే ఆ వాళ్ళ అక్కని కాపాడేదానికి పోయి ఒక పెద్ద మనిషిగా ఒక మంచి వాతావరణం తీసుకొచ్చేదానికి గొడవలు లేకుండా అట్లాంటి తరుణంలో పెద్ద మనిషిగా పోయిన ఆ పాపని కొట్టడము చాలా బాధాకరము. ఆ పాప పేరు బిందు, బిందు అనే పాపని కొట్టినారు. అదేవిధంగా నాగమ్మ, ఉషారాణి, వెంకటప్ప వీళ్ళు మగోళ్ళు చాలా వీక్షణరహితంగా కొట్టడము చాలా దారుణము. మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక పెద్ద మనిషి కొట్లాట జరుగుతున్నప్పుడు, ఒక పెద్ద మనిషి వచ్చినప్పుడు ప్రశాంత వాతావరణము ఆలోచించుకునే వస్తారు. చిన్న పిల్లోడు వచ్చినా, పెద్ద గొడవ జరుగుతుంటే చిన్న పిల్లోడు వచ్చినా కూడా దాన్ని ఆ గొడవని ఇంకా పెద్ద చేయకుండా దాన్ని నిలుపుదల చేసేయాలి. అలాంటి వాతావరణం లేకుండా చిన్న పిల్లలు వచ్చినా మళ్ళా గొడవలు పడుతుంటారు, పెద్దోళ్ళు వచ్చినా గొడవలు పడుతుంటారు. పెద్ద మనిషి వచ్చేది ఒక మంచి వాతావరణము, ఇరు వర్గాలకి పెద్ద మనిషిగా వస్తారు కాబట్టి ఆ పాపని కొట్టింది చాలా దారుణము. ఈ విషయం పైన పోలీసులు కూడా ఫిర్యాదు చేసినారు. వాళ్ళు కూడా కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చినారట. ఆ పాపని కొట్టేసి, హేమ బిందుని కొట్టేసి మళ్ళీ వాళ్ళే కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. అదేవిధంగా కౌంటర్ స్టేట్మెంట్ తీసుకోకూడదు. పోలీసులు కూడా మంచి ఆలోచనతో గ్రామాల్లోకి వెళ్ళి విచారించి ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళపైన కేసు నమోదు చేయాలి. అదేవిధంగా ఆ నాగమ్మ అనే అమ్మ ఇప్పటి వరకు తప్పుడు కేసులతో 14 కేసులు గ్రామస్తులపైన ఇచ్చినారట. కనీసం 14 కేసులు ఇచ్చింటే పోలీసుల వారు కూడా ఈ విషయం పైన సమగ్రమైన విచారణ జరపాలి. ఎందుకు తప్పుడు కేసులు ఇచ్చి అందరిని ఇబ్బంది పెట్టించేది? అలాంటి వాళ్ళపైన ఎందుకు పోలీసు వాళ్ళు కూడా కేసు పెట్టకూడదు? ఈ విధంగా బిందుని కొట్టిన విషయంలో పోలీసులు వాళ్ళు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించి విచారణ జరిపి ఆ పాపకి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము జాతీయ మానవ హక్కులు అవినీతి నిర్మూలన సంస్థగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ పెద్ద సెల్లార్కుంటకి, బైరెడ్డిపల్లికి సంబంధించిన పెద్ద సెల్లార్కుంటలో బిందు అనే అమ్మాయి వాళ్ళ అక్క వాళ్ళంతా గలాట పడతా ఉంటే ఆ అమ్మాయి అడ్డం పోయిన దానికి అమ్మాయిని దారుణంగా కొట్టి హాస్పిటల్ పాలైంది, హాస్పిటల్ అడ్మిట్ అయింది. ఆ పాపకి న్యాయం జరగాలని
మానవ హక్కులు.
మానవత్వం జాతి మానవతలో కోరుతున్నాం.
ఆయన లేదు, ఆయన లేడు, ఆయన మీద కూడా ఇచ్చిన నేను ఆ మాట చెప్పేది.
ఈరోజు బైరెడ్డిపల్లి మండలం పెద్ద చల్లారగుంట గ్రామంలో కాపరగుండు మందాకిని, బిందు అనే అమ్మాయిలు ఇద్దరు కంప్లీట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని అతి దారుణంగా ముగ్గురు మనుషులు అతి దారుణంగా కొట్టి హాస్పిటల్ పాలు చేసినారు. ఆ అమ్మాయే కంప్లీట్ కూడా ఇచ్చింది పోలీస్ స్టేషన్లో. ఆ పోలీసుల వారు కూడా న్యాయం చేస్తున్నారు. ఈరోజు కూడా కానీ హాస్పిటల్లో ఉండి ఆ అమ్మాయి చికిత్స చేసుకుంటా ఉంటే వాళ్ళు నిస్వార్థంగా బయట తిరుక్కొని ఉన్నారు, మేము హాస్పిటల్లో ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు అలాంటి వాళ్ళని ఆ అమ్మాయి మీద 14 కేసులు ఉన్నాయి. నాగమ్మ, ఉషారాణి, వెంకటప్ప వీళ్ళు ముగ్గురు చేరి బిందుని అమ్మాయిని కొట్టి ఆ అమ్మాయికి కూడా ఎముకలు ఫ్రాక్చర్ అయినాయి. హాస్పిటల్లో కూడా మెమో ఇచ్చినారు పోలీసుల వారికి. కాబట్టి తక్షణమే పోలీసులు దీని మీద ఎంక్వైరీ చేసి ఆ అమ్మాయికి న్యాయం చేయాల్సిందిగా మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా చెప్తున్నాం. అదేవిధంగా ఆ అమ్మాయి కేసు పెట్టింది, తర్వాత వాళ్ళు పెట్టినారు. ఆ కేసు తీసుకోకూడదు. అవసరమైతే కూడా ఎస్పీ గారిని కూడా కలుస్తాం. మేమంతా ప్రజా సంఘాలంతా ఏకమై ఎస్పీని కూడా కలిసి వినిపించి ఆ అమ్మాయికి న్యాయం చేస్తామనేసి మానవ హక్కుల ద్వారా అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా చెప్తున్నాం.
చంద్రకళ మహిళా నాయకురాల్ని మాట్లాడుతున్నాను. బైరెడ్డిపల్లి మండలం పిసి గుంట నందు బిందు అనే అమ్మాయిని అతి దారుణంగా కొట్టడం జరిగింది. ఇందుకు కారణం ఏమంటే ఇంటి దగ్గర కామన్గా చెత్త ద్వారా గొడవ పడినారనమాట. గొడవ పడినందుకు ఎందుకు గొడవ పడుతున్నారమ్మా అని మధ్యవర్తిగా వెళ్ళడం జరిగింది బిందు అనే అమ్మాయి. ఆ అమ్మాయి పైన వెంకటప్ప, తర్వాత నాగమ్మ, ఉషారాణి వీళ్ళు ముగ్గురు కూడా దాడి చేయడం జరిగింది. అసలు లేడీస్ విషయంలో మగవాళ్ళు ఎందుకు ఎంటర్ అయ్యారు అక్కడ? తర్వాత ఆ అమ్మాయి ఎముకలు ఫ్రాక్చర్ అయిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళినారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. అందుకు వీళ్ళు కేసు పెట్టారు, మనం కూడా కేసు పెట్టాలనే ధోరణితో వాళ్ళు కూడా కేసు పెట్టడం జరిగింది. అనవసరంగా ఇక్కడ లేని వాళ్ళపైన కూడా నింద మోపి కేసు పెట్టడం జరిగింది. ఇది చట్టపరంగా నేరము. ఎవరైతే బాధితురాలు బిందు అనే అమ్మాయి ఉందో వాళ్ళకి మేమంతా మానవ హక్కుల సంఘం తరపున మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాము, ఆ అమ్మాయికి సపోర్టుగా ఉంటాము. ఇలాంటి చర్యలు నిందలు మోపి అనవసరంగా కేసులు పెట్టిన వాళ్ళ నుండి ఆ పేర్లను తీసివేయవలసిందిగా కోరుచున్నాము అధికారులని. దీనికి తక్షణంగా అధికారులు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మామూలుగా ఇంటి పక్కన కలిసిమెలిసి ఉండాల్సిన వాళ్ళే ఈ విధంగా ఏదో పాత కక్షలు మనసులో పెట్టుకొని ఈ విధంగా దారుణానికి ఒడిగట్టి ఉండొచ్చు. ఇలాంటి చర్యలు జరగకుండా మరొకసారి అధికారులు నిర్ణయం తీసుకోవాల్సిందిగా, చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
మానవ హక్కుల సంఘం అంతా మాట్లాడుతున్నాము. ఇప్పుడు అమ్మాయికి ఇట్లా దారుణం జరిగిందనేసి వచ్చి చెప్పినారు. దానివల్ల పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. పోలీస్ అధికారులకు అందరికీ నమస్కారం చెప్తున్నాను. మీరు దయచేసి అమ్మాయికి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
నా బుద్ధి కూడా ఏదో మాట్లాడింటా కానీ మూడు బాగలేదు.